హాయ్ అండి, welcome to RNR Study World. ఇక్కడ మనకు సైకాలజీ చూసినట్లయితే మార్గదర్శకత్వం మంత్రణం గురించి అయితే మనకు ఒక చాప్టర్ ఉంటుందండి. దాని గురించి అయితే ఇప్పుడు మనం తెలుసుకుందాం. సో ఫస్ట్ ఆఫ్ ఆల్ ఈ మార్గదర్శకత్వం మంత్రణం అనేదాన్ని మనకు రెండు రకాలుగా డివైడ్ చేసుకోవడం జరుగుతుంది. ఫస్ట్ మార్గదర్శకత్వం అనే దాని గురించి తెలుసుకుందాం, తర్వాత మంత్రణం గురించి అయితే తెలుసుకుందామండి. చిన్న టాపిక్కే వినండి, జస్ట్ సింపుల్ టాపిక్, జస్ట్ వింటే చాలు. మీరు తక్కువ టైం ఉంది కాబట్టి DSCకి అటెంప్ట్ చేసే అవకాశం అయితే ఉంటుంది. వింటే చాలు, జస్ట్ మీరు ఆన్సర్ చేయగలరు. ఇక్కడ చూడండి, మార్గదర్శకత్వం ఫస్ట్ టాపిక్. వ్యక్తి తాను ఎదుర్కొన్న సమస్యలను తనకు తాను సాధించలేక కుంటనానికి లోనయ్యే సమయంలో మార్గదర్శకత్వం కావాలి. అంతే కదండి, తను ఏదైనా సమస్యలు ఒక వ్యక్తి ఎదుర్కొన్నాడు అంటే తనకు తానుగా సాధించలేక తను ఒక బాధననేదానికి లోనైపోతాడు, దాన్ని కుంటనం అంటారు. ఆ సమయంలో అతనికి ఏం కావాలి? మార్గదర్శకత్వం కావాలి, మోటివేషన్ అనేది కావాలి. తర్వాత వ్యక్తికి దిశానిర్దేశం చెప్పేది మార్గదర్శకత్వం. వ్యక్తికి ఈ దిశలో వెళ్ళాలి, ఒక నిర్దేశం అనేది ఉండాలి. అది చెప్పేది ఎవరు అంటే ఒక దిశలో వెళ్ళాలి అని ఆ మార్గదర్శకత్వం. అది ఎవరినైతే ఆదర్శంగా తీసుకోవడమో లేదు అలాంటివన్నీ ఒక మార్గదర్శకత్వంగా అవుతుంది. వ్యక్తి తన ప్రశ్నను, శక్తి సామర్థ్యాలను, మూర్తిమత్వ అంశాలను, భావోద్వేగాలను మొదలగు సరిగా అర్థం చేసుకొని వాటిని సక్రమంగా వినియోగించుకోవడానికి మార్గదర్శకత్వం తోడ్పడుతుంది. తర్వాత మార్గదర్శకత్వం అనేది సరైన నిర్ణయాలు తీసుకోవడానికి, సర్దుబాటు సక్రమంగా చేసుకోవడానికి దోహదం చేసే చర్య. తర్వాత మార్గదర్శకత్వం వ్యక్తికి తనకై తాను సమస్య పరిష్కార మార్గం తెలుసుకోవడానికి దోహదం చేస్తుంది. వ్యక్తిని ఆత్మనిర్దేశకుడిగా తయారు చేయనది మార్గదర్శకత్వం. సో ఒక మార్గదర్శకత్వం అనేది ఉంది అంటే అతను ఒక ఆత్మనిర్దేశకుడిగా తయారు చేస్తుంది అతన్ని. సో తనకు తానుగా ఒక ఆత్మ అంటే తనకు తానుగా ఒక నిర్దేశకత్వుడిగా మారుస్తుంది అనేసి అర్థం. తర్వాత మార్గదర్శకత్వం అంటే వ్యక్తి తనను తాను తన ప్రపంచాన్ని అర్థం చేసుకోవడానికి తోడ్పడే చర్య అని షర్జర్ అండ్ స్టోన్ అనేవారు ఇక్కడ శాస్త్రవేత్తలు మనకు చెప్పారు. తర్వాత మార్గదర్శకత్వం నమూనాలు చూద్దాం.
మార్గదర్శకత్వంలో 3 నమూనాలను అయితే పేర్కొనడం జరిగింది. అది చెప్పింది ఎవరు అంటే ఆల్పోర్ట్. మనిషి ప్రతిస్పందించే జీవి. ఈ నమూనా ప్రకారం మనిషి ప్రవర్తనను ఎస్ఆర్ బంధం ద్వారా విశదపరచవచ్చు. సో ఇది మనకు ఆల్పోర్ట్ చెప్పాడు కాబట్టి ఎస్ఆర్ బంధం అనేది ఇక్కడ ఇంక్లూడ్ చేయడం జరిగింది. సో మీరు ఎస్ఆర్ బంధాలు అనేటివి ఇంతకుముందు చాప్టర్స్లో మీరు తెలుసుకొని ఉంటారు కదా. సో అదే అనమాట ఇక్కడ మనకు రిపీట్ అవుతుంది, ఆల్పోర్ట్ చెప్తున్నాడు కాబట్టి. ప్రకృతివాదం, ప్రవర్తనవాదం ఈ నమూనా కిందకే వస్తాయి. ప్రకృతివాదము, ప్రవర్తనవాదం. తర్వాత రెండో నమూనా ఏమిటంటే మనిషిలో చాలా లోతైన ప్రతిస్పందన ఉంటుంది. దీనికి మనోవిశ్లేషణవాదం వస్తుంది. సో మనిషిలో చాలా లోతైనటువంటి ఒక ప్రతిస్పందన అనేది వాళ్ళలో వాళ్ళకి వస్తుంది. అది రెండో నమూనాగా తీసుకున్నారు. దీని కింద ఏదొస్తుంది? మనోవిశ్లేషణ, మనో లోపలే కాబట్టి ఇక్కడ మనోవిశ్లేషణవాదం అనేది వస్తుంది. మూడో నమూనా ప్రకారం మనిషి ఇంకా తయారవుతూనే ఉంటాడు. సో మనకిక్కడ మూడో నమూనా వచ్చేసి మనిషి తయారవుతూ ఉంటాడు. చెప్పింది మాస్లో, రోజర్స్ తదితరులు ఈ తెగ కింద వస్తారు. రోజర్స్, మాస్లో వీళ్ళు ఈ తెగ కిందకి వస్తారనమాట. దేనికి? మూడో నమూనాకు చెందింది మనిషి ఇంకా తయారవుతూనే ఉంటారు అనేదానికి. ఈ అభిప్రాయం ప్రకారం సాంస్కృతిక, సాంఘిక, మతపరమైన విషయాలకు ప్రాముఖ్యతనైతే ఇవ్వాలి. వ్యక్తి సమగ్రతను ప్రాముఖ్యత ఇవ్వాలి. తర్వాత మార్గదర్శకత్వం రకాలు చూద్దాము. మార్గదర్శకత్వం రకాలైతే చూడండి, విద్యా విషయక మార్గదర్శకత్వం. దీని ముఖ్య ఉద్దేశం విద్యార్థుల అభిరుచులకు, ప్రజ్ఞకు, సామర్థ్యాలకు సరిపోయే కోర్సులను, పాఠశాలలను ఎన్నుకోవడంలో సహాయపడటం. సో విద్యా మార్గదర్శకత్వం, మనకు మార్గదర్శకత్వం అంటే ఆల్రెడీ తెలుసుకోవడం, తనకు తానుగా ఒక దారిని అనేది నియమించుకోవడం. విద్యా విషయక విషయంలో, విద్య విషయంలో తను ఒక మార్గదర్శకత్వాన్ని ఏర్పరచుకోవడం అంటే దీని ముఖ్య ఉద్దేశం ఏంటంటే వాళ్ళ యొక్క అభిరుచులు, ప్రజ్ఞకు, సామర్థ్యాలకు సరిపోయే కోర్సుల్ని వాళ్ళు ఎంచుకోవడంలో ఈ విద్యా మార్గదర్శకత్వం అనేది ఏర్పడుతుంది. అది ఆ విద్యా మార్గదర్శకత్వం రావడానికి వాళ్ళలో మనం ఎవరో ఒకరు మోటివేషన్ అనేది ఇవ్వడం అన్నమాట. తర్వాత విద్యా మార్గదర్శకత్వం అంటే వ్యక్తి జ్ఞానాభివృద్ధికి దోహదం చేసే చేతనాత్మక ప్రయత్నం. ఇది బోధన లేదా అభ్యసనానికి సంబంధించినది అని బ్రేవర్ చెప్పాడు. తర్వాత ఔద్యోగిక మార్గదర్శకత్వం. ఔద్యోగిక మార్గదర్శకత్వం అనే చర్య వ్యక్తి ఉద్యోగం ఎన్నుకోవడానికి, దానికి సిద్ధపడడానికి, దానిలో ప్రవేశించి పురోగమించడానికి దోహదపడుతుంది. అమెరికాలోని జాతీయ ఔద్యోగిక మార్గదర్శకత్వ సంఘం ఉంది. వ్యక్తిలో ఏం చెప్తుందంటే, వ్యక్తిలో ఉద్యోగ సంతృప్తి లోపించినప్పుడు, వ్యక్తి ఉద్యోగంలో ఎక్కువగా నిలకడగా పనిచేయలేకపోయినప్పుడు, సంస్థలోని ఇతర వ్యక్తులతో సరైన సంబంధాలు నెలకొల్పలేకపోయినప్పుడు, విధి నిర్వహణలో సంఘర్షణలకు లోనైనప్పుడు ఔద్యోగిక మార్గదర్శకత్వం అవసరమవుతుంది. సో ఇది ఔద్యోగిక మార్గదర్శకత్వం అంటే జస్ట్ సింపుల్ జనరల్ పాయింట్స్ అండి ఇవి. తర్వాత వచ్చేసి మూడో పాయింట్ వ్యక్తిగత మార్గదర్శకత్వం. వ్యక్తిగత సమస్యలు ఏవైతే ఉన్నాయో కొన్ని చదువు మీద దృష్టి నిలపలేకపోవడానికి కొన్ని కారణాలు ఉండొచ్చు. తర్వాత మానసిక ప్రశాంతత అనేది లోపించడం, పాఠశాలపై ఏకాగ్రత చూపలేకపోవడం, ఇలాంటివి వ్యక్తి యొక్క మార్గదర్శకానికి తన యొక్క సరైన మార్గదర్శకం తీసుకోలేకపోవడానికి కారణం అనేసి చెప్పొచ్చు. కుటుంబ సమస్యలైన ఆర్థిక సమస్యలు మొదలైనవి. వైవాహిక వ్యక్తిగత అన్నప్పుడు ఇవన్నీ ఇంకా కుటుంబ సమస్యలు, చదువు, మానసిక ప్రశాంతత ఇవన్నీ వ్యక్తికి సంబంధించినవి కాబట్టి వ్యక్తిగత మార్గదర్శకం కిందకు వస్తాయి. వైవాహిక సమస్యలైనటువంటి సహధర్మ చారులను ఎన్నుకోవడం, తర్వాత వివాహ జీవితం అన్యోన్యంగా జరపడం మొదలైనవి కూడా సమస్యలు వ్యక్తిగత మార్గదర్శకత్వం అనేది అవసరమవుతుంది. తర్వాత వ్యక్తి కుంటనానికి లోనయ్యేటప్పుడు అతనికి అవసరమయ్యేది మార్గదర్శకత్వం. మూర్తిమత్వం సమస్యలతో సతమతమయ్యేటప్పుడు అతనికి అవసరమయ్యేది మంత్రణం. ఇక్కడ నెక్స్ట్ మనకు అది అయిపోయిందండి మార్గదర్శకత్వం, మంత్రణం సెకండ్ దాని గురించి. వ్యక్తి కుంఠనానికి లోనయ్యేటప్పుడు అతనికి అవసరమయ్యేది మార్గదర్శకత్వం. మూర్తిమత్వ సమస్యలతో సతమతమయ్యేటప్పుడు అతనికి అవసరమయ్యేది మంత్రం. సో వ్యక్తి తన యొక్క ఆలోచనలకి లోనైనప్పుడు అవసరమయ్యేది మార్గదర్శకత్వం. ఇక్కడ మూర్తిమత్వ సమస్యలతో సతమతమయ్యే వాళ్ళకి అవసరమైంది మంత్రణం. దీనికి దానికి డిఫరెన్స్ అయితే ఇదండి. సో మంత్రణం అనేది మార్గదర్శకత్వంలో ఒక సలహా ప్రక్రియ. సలహాలకు ప్రాధాన్యతనిచ్చే మార్గదర్శకత్వానికి మంత్రణం అని పేరు. సలహాలకు ప్రాధాన్యతనిచ్చే మార్గదర్శకత్వానికి మంత్రణం అనే పేరు. వ్యక్తి బాధ్యతతో వ్యవహరించే తన సమస్యకు పరిష్కారాన్ని తను ఏర్పరచుకున్నందుకు కౌన్సిలింగ్ దోహదం వస్తుంది.
చేస్తుంది. కౌన్సిలింగ్లో మూర్తిమత్వంలో కొంత మార్పు కల్పించి వ్యక్తిలో సక్రమమైన సర్దుబాటు సాధ్యపడేటట్లు చేస్తారు. ఒక వ్యక్తి మూర్తిమత్వ సమస్యలతో వచ్చినప్పుడు ఆ వ్యక్తి మూర్తిమత్వంలో కొంత మార్పు కలిగేటట్లు చేసి అతను ఘర్షణలు లేకుండా, తన్యతలు లేకుండా సక్రమమైన సర్దుబాటు పొందేటట్టు చూడటం కౌన్సిల్లో చేయవలసినటువంటి పని. తర్వాత కౌన్సిలింగ్ మనోవిశ్లేషణం ప్రభావం పడి మూర్తిమత్వం పునర్వ్యవస్థీకరణ సాధించడానికి ప్రయత్నించడం జరుగుతుంది. తర్వాత పెపిన్స్కీ అండ్ పెపిన్స్కీ ప్రకారం అయితే కౌన్సిలింగ్ మూడు. తర్వాత ఇక్కడ సహాయార్థి కౌన్సిలీకి స్వేచ్ఛగా తన సమస్యలను చర్చించే అవకాశం అయితే ఉంటుంది, అవకాశం అయితే ఉండదండి కౌన్సిలీకి. ఇక్కడ కౌన్సిలీ అంటే ఎవరు? వినేవాళ్ళు. ఇక్కడ సహాయార్థి ఎవరైతే కౌన్సిలీ ఉన్నారో, కౌన్సిలింగ్ తీసుకుంటున్నారో స్వేచ్ఛగా తన సమస్యలను చర్చించే అవకాశం అయితే ఉండదు. ఎందుకంటే వాళ్ళు కౌన్సిలర్స్ ఎవరైతే ఉన్నారో వాళ్ళు అడిగేటువంటి ప్రశ్నలకు మాత్రమే సమాధానం ఇక్కడ ఇవ్వాలి. వీళ్ళు ఓపెన్గా వాళ్ళకి ఇష్టం వచ్చినట్టు మాట్లాడడానికైతే, చెప్పడానికైతే వీలు ఉండదు. అలా అయితేనే వాళ్ళు అడిగిన క్వశ్చన్స్కి మాత్రమే ఆన్సర్ చేయగలిగితేనే వ్యక్తి యొక్క నిర్దేశక కౌన్సిలింగ్ అనేది ఎంతవరకు ఉంది, తన సమస్య ఎంతవరకు ఉంది అనేది తెలుసుకోగలుగుతారు అక్కడ కౌన్సిలర్స్. దీనిని ప్రవేశపెట్టింది విలియమ్స్ అండ్ డార్లీ. తర్వాత ఇది కౌన్సిలర్ నిర్దేశకమైన కౌన్సిలింగ్, సమస్యలు ఎక్కువగా ప్రాముఖ్యత ఇవ్వబడుతుంది. కౌన్సిలర్ నిర్దేశమైన కౌన్సిలింగ్, ఇది మనకు రిపీట్ అవుతున్న పాయింట్. నెక్స్ట్ వచ్చి సమస్యకు ఎక్కువగా ప్రాముఖ్యత ఇవ్వబడుతుంది. సో 2 టైమ్స్ రిపీట్ అయిందండి. నెక్స్ట్ తగువైన దృక్పథం లేదా కౌన్సిలీ తన సమస్యలకు పరిష్కారం కనుగొనలేకపోతాడు. తర్వాత సమస్య పరిష్కారం ద్వారా కౌన్సిలింగ్ ఉద్దేశం నెరవేరుతుంది. సో సమస్య అనేది పూర్తిగా కౌన్సిలర్ తెలుసుకున్న తర్వాత కౌన్సిలింగ్ యొక్క ఉద్దేశం అనేది దేని ఉద్దేశించి వాళ్ళు చేశారనేది అదొకటి నెరవేరుతుంది. పరిష్కారం ద్వారా కౌన్సిలింగ్ ఉద్దేశం అనేది నెరవేరుతుంది. నెక్స్ట్ రెండో కౌన్సిలింగ్ అనేసి అనిర్దేశిక కౌన్సిలింగ్. దీనిని ప్రవేశపెట్టినది కార్ల్ రోజర్. ఈ విధంగా ఈ విధానంలో కౌన్సిలీ ప్రముఖ స్థాన స్థానం ఆక్రమిస్తాడనమాట. ముఖ్యంగా మెయిన్ ఇక్కడ స్థానం అనేది ఆక్రమిస్తాడు. అదొచ్చి నిర్దేశకం, ఇది అనిర్దేశకం. అక్కడ కౌన్సిలర్ అడిగిన విషయాలకి సమాధానం చెప్పాలి కౌన్సిలీ. ఇక్కడ కౌన్సిలీ ప్రముఖ స్థానం ఆక్రమిస్తాడు. మంత్రణం కోసం వచ్చిన వ్యక్తికి తన సమస్యను పరిష్కరించుకోవడానికి అవసరమైన ప్రజ్ఞ, ఆలోచన శక్తి, సామర్థ్యాలు ఉంటాయని, తన సమస్యను తానే పరిష్కారం చేసుకుంటాడని కౌన్సిలర్ ఇక్కడ రెండో పాయింట్లో భావిస్తాడు, అనిర్దేశిక కౌన్సిలింగ్లో భావిస్తాడు. ఫస్ట్ కౌన్సిలింగ్ అయిన తర్వాత రెండో కౌన్సిలింగ్ అనేది చేస్తారు. ఫస్ట్ కౌన్సిలింగ్లోనే సమస్య అనేది క్లియర్ అయిపోయింది అనుకోండి, సో అక్కడితో అది అయిపోతుంది. లేదు రెండో కౌన్సిలింగ్ అవసరమైతే అనిర్దేశిక కౌన్సిలింగ్కి వెళ్తారు. సో దీనిని సహాయార్థి కేంద్రీకృత కౌన్సిలింగ్ అనేసి అంటారు. కౌన్సిలింగ్ ఒక నిర్దేశకుడుగా మాత్రం వ్యవహరిస్తాడు. కౌన్సిలింగ్ నిర్ణయం తానే స్వతహాగా తీసుకొని తన సమస్యను తానే పరిష్కరించుకుంటాడు. ఇక కౌన్సిలర్ ఒక నిర్దేశకుడుగా మాత్రం వ్యవహరిస్తాడు. ఒక నిర్దేశకుడుగా మాత్రమే వ్యవహరిస్తాడు కౌన్సిలర్. ఇక్కడ గుర్తుపెట్టుకోండి. అవకాశం ఇస్తే కౌన్సిలీ తన సమస్యకు తానే పరిష్కారం కనుగొనగలుగుతాడు. ఇక్కడ కౌన్సిలీకి స్వతంత్రంగా వ్యవహరించడానికి పరిస్థితులు కల్పించాలి. మీకు ఇక్కడ తెలుగులో ఇచ్చేటప్పుడు క్వశ్చన్ ఫ్రేమింగ్ అనేది మీకు ఇంగ్లీష్ ఫ్రేమింగ్లో కౌన్సిలర్ అనేసి ఇస్తారు. అదే ఇంగ్లీష్ వర్డే మనకు తెలుగులో ఇచ్చాడంటే మీరు గుర్తుపడతారేమో, బట్ తెలుగులో డైరెక్ట్గా ఇచ్చాడు అనుకోండి, సహాయార్థి అంటే ఇక్కడ కౌన్సిలీ అని గుర్తుపెట్టుకోండి. తర్వాత శ్రేష్ఠ గ్రహణ కౌన్సిలింగ్, దీనినే మిశ్రమ లేదా దార్శనిక కౌన్సిలింగ్ అని కూడా అంటారు. శ్రేష్ఠ గ్రహణ కౌన్సిలింగ్ని ఇంకా ఏమని పిలుస్తారు? మిశ్రమ లేదా దార్శనిక కౌన్సిలింగ్ అని కూడా అంటారు. దీనిని ప్రతిపాదించినది FC Thorne. FC Thorne. ఈ రకం కౌన్సిలింగ్లో వివిధ రకాలైన మంత్రణాల నుంచి మంచి విషయాలను గ్రహించి వాటిని అమలు చేస్తారు. గ్రహించిన విషయాలు మంత్రణార్థి మూర్తిమత్వాన్ని బట్టి అతని సమస్యను గ్రహిస్తారు. సో గ్రహించినటువంటి ఏ విషయాలైతే ఉన్నాయో మంత్రణార్థి మూర్తిత్వాన్ని బట్టి అతని సమస్యనైతే గుర్తించగలుగుతారు. ఈ విధంగా విషయాలు మంత్రణార్థి మూర్తిమత్వాన్ని బట్టి అతని సమస్యను గ్రహిస్తారు.
ఇక్కడ మంత్రణార్థి అని అన్నారు, మూర్తిమత్వాన్ని అని అన్నారు. ఎవరైతే ప్రాబ్లం ఫేస్ చేస్తున్నారో వాళ్ళని ఇక్కడ మంత్రణార్థి యొక్క మూర్తిమత్వం అనేసి అంటాం, వాళ్ళని అంటాం మనం ఇక్కడ. సో వాళ్ళ సమస్యను అయితే గుర్తించగలుగుతాం. కౌన్సిలింగ్కు ఉపయోగించే సాధనాలు పరిపుచ్చ, మనోవైజ్ఞానిక పరీక్షలు, నిర్ధారణ మాపనలు. సమస్యలతో సతమతమవుతున్న వ్యక్తికి అనుభవం, శిక్షణ గల వ్యక్తికి మధ్య జరిగే ప్రతిచర్యలే కౌన్సిలింగ్ అని మెకండ్లీ అన్నారు. ఇలాంటి బిట్ వచ్చే అవకాశం ఉందండి. సమస్యలతో సతమతమవుతున్న వ్యక్తికి అనుభవం, శిక్షణ గల వ్యక్తికి మధ్య జరిగే ప్రతిచర్య కౌన్సిలింగ్ అనేసి మెకండ్లీ అనే శాస్త్రవేత్త చెప్పడం జరిగింది. తర్వాత గ్రంథాలు, శాస్త్రవేత్తల గురించి మనం ఇక్కడ చూసుకుందాం ఒకసారి. కొన్ని ఇచ్చారండి, ఇంతటితో ఈ టాపిక్ కంప్లీట్ అవుతుంది. సో మనం ఇక్కడ శాస్త్రవేత్తలు గ్రంథాలు చూద్దాం. గ్రంథం పేరు, శాస్త్రవేత్త పేరు ఇక్కడ ఒక సైడ్ తీసుకోండి. చూడండి, ఫస్ట్ ఇటు సైడ్ చూడండి, లెఫ్ట్ సైడ్ డి అనియో పార్వతురాలియా. తర్వాత శాస్త్రవేత్త పేరు కూడా ఇక్కడ మనకి ఇక్కడ మొత్తం అరిస్టాటిల్ 3 రాశారండి. పాలిటిక్స్, ఎథిక్స్ ఇక్కడ అరిస్టాటిల్కి సంబంధించినవి. ఎమిలీ సోషల్ కాంట్రాక్ట్స్ ఇది రూసో రాశాడు గ్రంథాలు. తర్వాత an evening of a hermit ఇది పెస్టాలజీ రాసినటువంటి గ్రంథం. మనోవిజ్ఞాన సూత్రాలు విలియం జేమ్స్, ఇది కొంచెం ఇంపార్టెంట్. తర్వాత behaviour and introduction to comparative psychology JB Watson, ఇది రాసింది వచ్చి JB Watson. Interpretation of dreams Sigmund Freud రాసినటువంటి గ్రంథం. తర్వాత the psychology of learning and instruction రాసింది ఎవరు? డిసికో క్రాఫర్డ్. ఆన్ మెమరీ రాసింది వచ్చి ఎబ్బింగాల్. నెక్స్ట్ ఇటు సైడ్ చూద్దాము. ఇటు సైడ్ గ్రంథం పేరు వచ్చి డెమోక్రసీ అండ్ ఎడ్యుకేషన్ రాసింది ఎవరు అంటే John S Dewey. Dewey democracy అనేసి గుర్తుపెట్టుకోండి, గుర్తుంటుంది. డ్యూయి అండ్ డెమోక్రసీ రెండు డీతోనే స్టార్ట్ అవుతాయి కాబట్టి. తర్వాత ఇక్కడ ఎడ్వర్డ్ అండ్ ఎల్ థార్న్డైక్ వీళ్ళు రాసినటువంటిది వచ్చేసి మెజర్మెంట్ ఆఫ్ ఇంటెలిజెన్స్. తర్వాత Enquiry into the human faculty and its development రాసింది వచ్చి Galton. Mental test and measurement రాసింది వచ్చి జే మెకిన్ కాటిల్. ఇక్కడ మెంటల్ టెస్ట్ అండ్ మెజర్మెంట్ అన్నీ మేమే ఉన్నాయి చూడండి. Starting letter mental May, test and measurement May, J McKin Cattell May. So అన్నీ మే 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 ఉన్నాయి కాబట్టి ఇలా గుర్తుపెట్టుకోండి. Mental test and measurement J McKin Cattell రాశారు. తర్వాత మెజర్మెంట్ ఆఫ్ ఇంటెలిజెన్స్ వచ్చేసి ఎడ్వర్డ్ అండ్ ఎల్ థార్నడైక్ వీళ్ళు రాశారు. A mind that found itself Clifford Beers. తర్వాత ఎబిలిటీస్ ఆఫ్ మెన్ రాసింది వచ్చి స్పియర్మెన్. తర్వాత ప్రాథమిక మానసిక సామర్థ్యాలు రాసింది థర్స్టన్. తర్వాత డిక్షనరీ ఆఫ్ సైకాలజీ రాసింది JP Chaplin. Dictionary of psychology రాసింది JP Chaplin. The content of children mind రాసింది స్టాన్లీ హాల్. హెరిడిటరీ జీనియస్ రాసింది గాల్టన్. సో ఇదండి మనకి ఇక్కడ ఇచ్చినటువంటి గ్రంథాలు, శాస్త్రవేత్తలు పేర్లు అయితే, గ్రంథాల పేర్లు తర్వాత శాస్త్రవేత్తల పేర్లు కూడా ఇచ్చారు. సో ఇదండి మనకు సైకాలజీలో ఉన్నటువంటి మార్గదర్శకత్వం మరియు మంత్రణం గురించి అయితే చిన్న టాపిక్. తర్వాత అలాగే ఇక్కడ గ్రంథాలు, శాస్త్రవేత్తల గురించి కూడా అప్లోడ్ చేయడం జరుగుతుంది. సో ఈ వీడియో మీకు నచ్చినట్లయితే ఇంకా సబ్స్క్రైబ్ చేసుకోలేదు అంటే సబ్స్క్రైబ్ చేసుకోండి. మరిన్ని జాబ్ అప్డేట్స్ ఇస్తాం. తర్వాత కొన్ని మెటీరియల్స్ అయితే మేము ఇక్కడ ప్రొడ్యూస్ చేయడం జరుగుతుంది. అండ్ కొన్ని వీడియో క్లాసెస్ అయితే నేను డైరెక్ట్గా చెప్పేటివి నెక్స్ట్ స్టార్ట్ చేస్తానండి. అది జనరల్ నాలెడ్జ్ గురించి అయితే స్టార్ట్ చేస్తాను, చెప్తానండి ఎప్పుడు స్టార్ట్ చేస్తాననేది. ప్రజెంట్ ఇది అవసరం కాబట్టి ఫాస్ట్గా మీకు కావాలి కాబట్టి నీకు ఇలా అప్లోడ్ చేయడం జరుగుతుంది. నేనే ఎక్స్ప్లెనేషన్ అనేది పూర్తిగా బోర్డు మీద ఎక్స్ప్లెనేషన్ అనేది ఇస్తాను. Thank you అండి. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, అలాగే సబ్స్క్రైబ్ చేసుకోండి ఇంతవరకు సబ్స్క్రైబ్ చేసుకొని వాళ్ళు ఉంటే. Thank you.